అద్వానీకి భారత ప్రభుత్వము భారతరత్న ప్రకటించింది. భారతరత్న అద్వానీకి ప్రకటించడంలో ఆశ్చర్యమేం లేదు. 10 ఏళ్లుగా ఎందుకు ప్రకటించలేదన్నదే ఆశ్చర్యకరమైన అంశం. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి, బీజేపీ తిరుగులేని మెజారిటీతో అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళైంది. 2014లోనే బీజేపీకి సొంతగా మెజారిటీ వచ్చింది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ఎవరికి ఇవ్వాలనుకుంటే వారికి ఇవ్వచ్చు, ఎవరు అడ్డుపడేవారు లేరు, అభ్యంతరం చెప్పేవారు లేరు. అందులో lk advani పట్ల రాజకీయాలకు అతీతంగా ఆయన సిద్ధాంతాల అభిప్రాయాల్ని అంగీకరించినా అంగీకరించకపోయినా భారత ప్రజాస్వామిక రాజకీయాల్లో, భారతదేశ ప్రజా జీవితంలో అద్వానీకున్న ప్రముఖ స్థానాన్ని అందరూ అంగీకరిస్తారు. అందులో భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ స్థాయికి ఉండటానికి కూడా ఆయన కృషి మూలం. అందువల్ల ఆయనకు భారతరత్న ఇస్తే అభ్యంతరం చెప్పే వాళ్ళకి కూడా ఉండరు, వివాదం కూడా లేదు. మరి అలాంటప్పుడు ఎందుకు ఇవ్వలేదు అనే ప్రశ్నే ఇప్పుడు ఇచ్చిన సందర్భంగా ఎదురవుతుంది. ఇవ్వడాన్ని ఎవరు ప్రశ్నించరు. అందులో కూడా సాధారణంగా రిపబ్లిక్ డే ముందు ప్రకటిస్తారు. కర్పూరి ఠాకూర్ ప్రకటించారు. కర్పూరి ఠాకూర్కు ప్రకటించిన సమయంలో అద్వానీకి ప్రకటించలేదు. ఇప్పుడు అద్వానీకి ప్రకటించారంటే ఎక్కడో ఒక చోట ఒత్తిడి వస్తేనే మోడీ ప్రకటించాడనేది క్లియర్గా అర్థమవుతుంది. సో అద్వానీకి 2014 తర్వాత వాస్తవానికి 2014 ఎన్నికలకు అద్వానీ ప్రధానమంత్రి అభ్యర్థి కావాలి. కానీ 2013లో బీజేపీ నరేంద్ర మోడీని ప్రైమ్ మినిస్టీరియల్ క్యాండిడేట్గా, ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది. ఈ ప్రకటన బీజేపీ తప్పు చేసిందని అనలేము. ఎందుకంటే ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు, బీజేపీ సాధిస్తున్న విజయాలు చూస్తే అద్వానీ కాకుండా మోడీ సెలక్షన్ బీజేపీకి ఉపయోగపడింది, అందులో అనుమానం లేదు. కానీ ఆ సమయంలో అద్వానీ తీవ్ర మనస్తాపానికి గురయ్యారని, ఒక దశలో ఆయన రాజీనామా కూడా చేయాలని ఆలోచించాడని కూడా రాజకీయ వర్గాల్లో చెప్తుంటారు. ఆ సమయంలో అద్వానీకి మోడీకి మధ్య పెరిగిన గ్యాపే అద్వానీ 10 ఏళ్ల అజ్ఞాతవాసం. ఇప్పుడు అద్వానీ గుర్తు రావటానికి కారణాలు, మర్చిపోవటానికి కారణాలు కూడా అవే. అయితే 2014 తర్వాత వాస్తవానికి అద్వానీని రాష్ట్రపతి చేయాలి. అద్వానీని రాష్ట్రపతి చేసి ఉంటే ఎవరు అభ్యంతరం చెప్పేవారు కూడా కాదు. ఎందుకంటే అద్వానీ బీజేపీ అభ్యర్థిగా రాష్ట్రపతికి పోటీ చేస్తే ప్రతిపక్షాలు కూడా బహుశా పోటీ పెట్టకుండా ఏకగ్రీవంగా అద్వానీ విజయానికి సహకరించేదనుకుంటారు. కానీ అద్వానీని పక్కకు పెట్టడానికి మోడీ సోషల్ ఇంజనీరింగ్ ముందుకు తీసుకొచ్చాడు. రామ్నాథ్ కోవింద్ అనే దళిత్ని పెట్టాము, ద్రౌపది ముర్ము అని ట్రైబల్ పెట్టాము అనే సోషల్ ఇంజనీరింగ్ తీసుకొచ్చారు. రాజకీయంగా అప్పటిదాకా అంత ప్రాముఖ్యత లేని నేతల్ని ముందుకు తేవడం ద్వారా అద్వానీని తెలివిగా మోడీ సైడ్లైన్ చేశాడు. ఆ తర్వాత ఇటీవల రామ్ మందిర్ నిర్మాణానికి ప్రారంభోత్సవానికి కూడా అద్వానీని ముందు ఇన్వైట్ చేయలేదు. ఇంతకన్నా ఆశ్చర్యము, అభ్యంతరకరం ఇంకోటి ఉండదు. ఎందుకంటే రామ మందిరంకై రథయాత్ర చేసిన నాయకుడు అద్వానీ. ఆ రథయాత్ర ద్వారా బీజేపీని స్థాయికి తీసుకొచ్చింది అద్వానీ. ఇవాళ మోడీ ప్రధానమంత్రి సీట్లో కూర్చున్నాడంటే అందులో అద్వానీ చేసిన కృషి చాలా కీలకం. ఇవాళ రామ్ మందిర్ ప్రతిష్టాపన జరుగుతుంది అంటే అద్వానీ చేసిన రాజకీయ క్యాంపెయిన్ కీలకం. కానీ అద్వానీకి ఇన్విటేషన్ లేదు. తర్వాత తీవ్ర వ్యతిరేకత వచ్చాక డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా సంఘ నేతలు వెళ్ళి అద్వానీ ఇన్వైట్ చేశారు. సో అద్వానీ వృద్ధాప్యము, ఆయన రావడం శ్రేయస్కరం కాదని ఇలాంటి వాదనలు చెప్పారు. కానీ ఆయన రావడము రాకపోవడంతో సంబంధం లేదు ఇన్విటేషన్ ఇవ్వడానికి. మనం పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు కాటికి కాలు చాపిన పెద్దవాళ్ళకు కూడా వెళ్ళి ఇన్విటేషన్ ఇస్తాం. ముందు వాళ్ళకే ఇస్తాం. తాతో ముత్తాతో నానమ్మను అమ్మమ్మలు ఉంటే వాళ్ళకు మొదలు దండం పెట్టి భార్యాభర్తలు వెళ్ళి నా బిడ్డకు నా కొడుకు పెళ్లి జరుగుతోంది అని చెప్పి వాళ్ళ చేతిలో పత్రిక పెట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటారు. వాళ్ళు వస్తారా అంటే రాకపోవచ్చు వాళ్ళకున్న స్థితిలో. అద్వానీ అయితే చాలా యాక్టివ్గా కూడా ఉన్నాడు. ఆయన వయస్సు 96 ఏళ్ళు ఉండొచ్చు, కానీ ఆయన ఆరోగ్యకరంగా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు. సో ఎలా ఉన్నా కూడా ఆశీస్సులు తీసుకుంటారు. అందువల్ల ఒక శుభకార్యం జరుగుతున్నప్పుడు ఆ శుభకార్యానికి పెద్దలను ఆహ్వానించడం అనేది ఒక భారతీయ సంస్కృతి సాంప్రదాయం. అది కూడా ఉల్లంఘించారు, అద్వానీకి ఇన్విటేషన్ లేదు. ఇవన్నీ జరిగాక మళ్ళీ కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇచ్చే సమయంలో కూడా ఇవ్వలేదు. బహుశా ఇవన్నీ విమర్శలు వచ్చాయి. మోడీని అద్వానీని దూరం పెడుతున్నాడు, అగౌరవం చేస్తున్నాడు అని బీజేపీ కోర్ ఐడియాలజికల్ పరివారంలో వచ్చిన వ్యతిరేకతకు ఇది రెస్పాన్స్ అయి ఉండాలి. అలాగే సోషల్ ఇంజనీరింగ్ కోసం అత్యంత వెనుకబడిన కులాలను ఆకర్షించి ఎన్నికల్లో గెలవటానికి కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇచ్చారు. భారతరత్న కర్పూరి ఠాకూర్ డిజర్వ్డ్, అందులో అనుమానం లేదు. కానీ బీజేపీ ఆయనను గుర్తించడంలో రాజకీయం ఉంది. అందువల్ల ఆ ఎన్నికల కొరకైనా భారత్ ఇచ్చినప్పుడు మరి అద్వానికి ఇవ్వకపోవడం ఏంటన్న విమర్శలు కూడా వచ్చాయి. అందులో రామ్ మందిర్ ఆధారంగా ఇప్పుడు 2024 ఎన్నికలకు బీజేపీ పోబోతుంది. ఆ రామ్ మందిర ఉద్యమానికి పునాది వేసిన అద్వానికి ఇవ్వకపోతే ఆ పొలిటికల్ నరేటివ్ జనంలోకి తీసుకెళ్లడం కూడా ఎబెట్గా ఉంటుంది. బహుశా ఇవన్నీ ఆలోచించి అద్వానీకి లేటుగానైనా ఇప్పుడు భారతరత్న ఇచ్చారు.